హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఉదయం లేవగానే నేనే అన్నం కూర వండుకోవటం, మా నాన్న మేము ఇంక అంట్లు గొడ్లు చూసుకొని మా నాన్న వాళ్ళ చేలో కలుపుకైతే వెళ్ళింది. ఎందుకంటే ఇప్పుడే మా అమ్మకు కూడా భోజనం పెట్టాను, తింటూ ఉంది. అలానే సాస్ బాబుకి సుహాసినికి శుభ్రం స్నానం చేసి ఇంకిద్దరిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి పోయి ఇంకొకసారి సంచి కూడా తీసుకుపోతున్నాను. ఎందుకంటే బల్లో నాకు పప్పు చెక్క ఇవన్నీ వస్తాయి కదా, పాల ప్యాకెట్లు అన్నీ వచ్చినాయి అంట. ఇంకా తీసుకొని రావడానికైతే సంచి తీసుకుని వెళ్తున్నాను. అబ్బాయిని వదిలిపెట్టి ఇంకా బల్లో ఏమేమి వచ్చినాయి మొత్తం తీసుకొని వస్తానండి. సరేనా? పిల్లలు ఇద్దరు తినే కొనిపించేసి త్వర త్వరగా వెళ్దాం మరి. సరేనండి, సాహస్ బాబుని అయితే రెడీ చేసి స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్తుంటే మధ్యలో అయితే రోడ్డు మీద గాజుల బండి ఇంకా అలానే బొమ్మలు కనిపించేలేకే బొమ్మలు కొనిపిమ్మని చెప్పాడు. రేపు డాడీ వస్తా వస్తా కొనిపిస్తాడులే అని చెప్పేసి స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చాను. మాటల్లోనే బావ కూడా వచ్చాడు చూడండి.
ఏం సుహాసిని బయట నించున్నా? ఎవరు వచ్చారు? అరే మీ డాడీయా? సే వాళ్ళ డాడీ బండి మీద చూసి చూడండి ఎట్టొచ్చిందో. ఏంటి అయ్యే? ఏంటి వేసుకో.
బాగుండవా?
బాగున్నావా?
ఇద్దరం ఒకసారి అన్నావా? బాగానే ఉన్నా. తిన్నావన్నా?
ఇంకా తినలేదు. దా తీసుకొని బా.
సుహాసిని
రాంగలే చెప్పులే తీసుకుందేమో.
ఏం కూర? ఎదరబెట్టు.
సరేనండి, బావ రాంగలేదు చూడండి.
హాయ్ చెప్పు.
సాస్ని చెప్పులు కట్టి తీసుకుందా. చెప్పులు పెద్ద అవుతాయి కదా, ఇవి కూడా సాస్ కడికే
తీసుకొచ్చా
పిల్లలకా.
పిల్లలకి స్నాక్స్ తీసుకొచ్చా కానీ నేను కాయలు తీసుకొచ్చాను.
సరే.
అవన్నీ తర్వాత సర్దుకో.
అబ్బో అబ్బో,
చెప్పులు వేసుకుంటావా?
సాస్నికి దిగులు జ్వరం అండి 2 రోజుల నుంచి.
మొన్న సాహస్ బాబుకి బూట్లు తీసుకున్నాక వాడి దగ్గర పీక్కుంటుందంటగా.
అవును, రోజు అసలు క్యాడేసుకొని పోతున్నాడు సాసు, ఈ పిల్ల వేసుకుంటుంది.
ఫ్రాక్స్ తీసుకొచ్చాను.
చికూ వాడిది నీకా చెప్పులు బుడ్డే కరి బుడ్డే.
చదువుకో.
సరేనండి, బావ అయితే వచ్చాడు కదా, వచ్చి రాంగలనైతే సుహాసినికి బూట్లు అలానే కాయలు మొత్తం తీసుకొచ్చాడు. బావ వచ్చేలేకే ఇంకా నేను వేడివేడిగా రైస్ అయితే వండాను. కర్రీ అయితే ఏం చేయొద్దులే రాజీ, ఇంకా పప్పును చిక్కుడుగా కర్రీ అవి తీసుకొస్తున్నాను పార్సల్, ఇంక నువ్వు ఎక్కడ చేస్తావులే అని చెప్పేశాడు. అందుకని చెప్పేసి రైస్ ఒకటికి వండాను. ఇంకా అలా కూతురుతో అయితే కాసేపు ముద్దులాడాడు. ఇంకా అలా ఆడుకుని పాడుకొని ఇంకా రైస్ పెట్టమన్నాడు. ఇంకా అన్నం తినే ముందుగా ఇంకాసేపు ఇంకా సుహాసిని నేను బావ అయితే ఇంకా అట్లా ఐటమ్ అయితే మాట్లాడేసుకున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి 2 రోజులండి. వాయిస్ ఇద్దాం అంటే ఇంకా ఫుల్ జలుబు చేసి ఇంకా అసలుకి వాయిస్ ఇద్దామన్నా కానీ ఇంకా అసలు రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా సుహాసిని అయితే వాళ్ళ డాడీ దగ్గర అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా ముఖ్యంగా బావ రావడానికి కారణం ఏంటంటే ఇంక సుహాసినికి ఇంకా 2 రోజుల నుంచి ఫుల్ జ్వరం తగులుతుందండి, దిగులు జ్వరం అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ వచ్చేలేకే కాసేపు అమ్మాయితో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. కిలోపు అయితే బావకి ఇంకా అన్నం కూడా పెట్టేశాను, పప్పు కర్రీ ఇంకా అవన్నీ ఉన్నాయి కదా. త్వర త్వరగా అయితే భోజనం చేసిన తర్వాత బావ అయితే ఇంకా పొలం పని మీదకి కూడా పోయేస్తాడంట.
ఏం ఇప్పుడు బాగా వస్తా వస్తా పార్సిల్ తీసుకొచ్చాడు, చిక్కుడుకాయ కర్రీ అలానే ఆకుకూర పప్పు. ప్రిన్స్కి కూడా పెడదాము, తినండి మరి. ఇదిగో
కూర కూడా సర్లే. తిన్ను కూడా
తింటా.
తిండు పప్పు.
తిను పప్పు. అమ్మో బడే బూట్లు ఎడవదు అనుకుంటా.
ఇక పప్పు
ఇంకా
పప్పు.
నువ్వు వెళ్తావా బుడ్డి చెల్లి కాడికి? సుహాసిని ఇటు చెల్లి కాడికి వెళ్తావా? నీలాగే ఉందంటమ్మా బుడ్డి చెల్లి. ఇటు.
సరేనండి, బావ అయితే భోజనం చేస్తాడు. టైం వచ్చేసి ఇంకా 3:30 మధ్యలో అవుతున్నాయి లేకే సాహస్ కూడా స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా అలా చేనుకి వెళ్ళాలని చెప్పేసి ఇంక వెళ్తున్నాడో లేదో సాహస్ బాబు అయితే వచ్చాడు. ఇంకా కాసేపు అయితే ఇంకా తండ్రి ప్రేమ కదా, ఇద్దరు పిల్లల్ని అయితే ఇంకా ఆ విధంగా బండి మీద అయితే తిప్పాడు. ఇంక దిగండి దిగండి అంటే ఇంకెక్కడ దిగుతున్నారండి, ఇంకా అసలు దిగట్లేదు. ఇంకా అలా పిల్లల్ని అయితే ఇంక అక్కడ దింపేసి ఇంకా చేనుకి అయితే వెళ్ళాలని ఇంకా సుహాసిని ఒకటే ఏడుస్తూ ఉంది. సాహస్ బాబు కూడా దిగట్లేదు. ఇంకా అలానే కాయలు అవి తీసుకొచ్చాడు కదా, పిల్లలకైతే కట్ చేసి అయితే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అవి పెడతా ఉన్నాను. ఈలోపు అయితే ఇంకా రాజీ ఇంక నేను చేనుకి వెళ్ళి వచ్చేలోపు నువ్వు కాయలు మొత్తం సర్దేసుకో, ఇంకా అవి ఉదయం అనంగా తీసుకొచ్చినాయి కదా కవర్లోనే ఉంటే నలిగిపోతాయి అని చెప్పేస్తాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక 2 బేసన్లు తీసుకొని కలా బావ తెచ్చిన కాయలు మొత్తం అయితే విడివిడిగా ఇంకా అలా చిన్న చిన్న బేసన్లు అయితే పోసుకుంటూ ఉన్నాను.
దానిమ్మకాయ, ఇంకా అలానే యాపిల్, డ్రాగన్ ఫ్రూట్ ఇంకా ఇవన్నీ ఇంకా ఈ టైంలో తింటే బ్లడ్ పట్టిద్ది అని చెప్పేసి ఆ విధంగా అయితే కాయలు మొత్తం తీసుకొచ్చాడు. ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంక ఇప్పుడు పిల్లలు మరీ ఎక్కువగా తింటున్నారండి, చాలా ఇష్టపడుతున్నారు వాటి కోసం అయితే. కదివేరకైతే ఇంకా అసలుకి మేము తీసుకునే వాళ్ళం కాదు, పిల్లలు బాగా తింటున్నారని చెప్పేసి హెల్త్కి మంచిదని బావ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అవైతే మొత్తం విడివిడిగా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మనసుకాలం కదా, ఈ రేగ్గాయలు ఈ పిల్లలకు పెట్టమాకు, ఇంకా అత్తమ్మ మాయ మీరు అందరు ఉన్నారు కదా తినండి. పిల్లలకైతే ఇంకా కేకు, చకోడీలు, దాళం మిక్చర్ అవి తీసుకొచ్చాను. ఎగ్ పఫ్ కూడా తెచ్చాను, నువ్వు తినరాజీ అని చెప్పాడు. ఆ విధంగా అయితే బావ తెచ్చిన మొత్తం అయితే ఇంకా అలా విడివిడిగా పెట్టేసుకున్న తర్వాత కట్ చేసుకొని మొత్తం అయితే తింటున్నాను. నేను తినేసి ఇంక పిల్లలకు కూడా పెట్టేయాలి. వాయిస్ అరిస్తుంటే మా సుహాసిని ఏమో కలర్ చేస్తూ ఉంది, పక్కనే ఉండిద్దండి. వీడియో తీసేటప్పుడు గోలే, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గోలే. ఈ అమ్మాయి అసలు నిద్రే పోవట్లేదు.
అలానే కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొచ్చాడండి. తాగిన తర్వాత కాయలు కూడా తినేస్తున్నాను.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.